Macherla మాజీ M L A Pinnelli Ramakrishna Reddy bail petition పై నేడు హైకోర్టులో విచారణ జరగనుంది. ఇప్పటి వరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ముందస్తు బెయిల్పై ఉన్నారు. ఆయనపై ఎన్నికల సమయంలో పోలింగ్ కేంద్రంలోకి చొరబడ్డ ఈవీఎంలను ధ్వంసం చేయడంతో పాటు మూడు హత్యాయత్నం కేసులు నమోదయ్యాయి. సీఐపై కూడా దాడికి దిగారని పిన్నెల్లి సోదరులపై కేసు నమోదు చేసి ఇటీవల పోలీసులు రౌడీ షీట్ కూడా ఓపెన్ చేశారు. అయితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తనకు ముందస్తు బెయిల్ ఇవ్వాలని హైకోర్టును ఆశ్రయించడంతో ఆయనకు ముందస్తు బెయిల్ లభించింది. అప్పటి వరకు అరెస్ట్ చేయవద్దని హైకోర్టు ఆదేశించింది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ప్రస్తుతం నర్సరావుపేటలోనే ఉన్నారు. హైకోర్టు తీర్పు మేరకు ఆయనను అదుపులోకి తీసుకుంటారా లేదా అన్నది తెలియనుంది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు, చెప్పండి.
చూసుకోవచ్చు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవహారం ఈ రోజు హైకోర్టులో ఫైనల్ గా తేలనుంది. ఎందుకంటే ఇప్పటికే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆ ఈవీఎం ధ్వంసం కేసులో కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆ గొడవలకు సంబంధించినటువంటి కేసుల విషయంలో కావచ్చు, పూర్తిగా ఆ పలు కేసు పలు సెక్షన్ల కింద కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై కేసులు నమోదు చేయడం జరిగింది. ఒక రెండు రోజుల పాటు పోలీసులు కూడా గాలింపు చర్యలు చేపట్టడం, అతను దొరకకపోవడం, ఆ తర్వాత హైకోర్టును ఆశ్రయించి ముందస్తు బెయిల్ కూడా తెచ్చుకోవడం జరిగింది. అయితే గత ఎన్నికల నుంచి కూడా అతనికి ఆ కొన్ని మా దిశ మార్గదర్శకాలు చేస్తానే ఉంది హైకోర్టు. ఎక్కడ కూడా వెళ్ళకూడదు, ఊరిని వదిలేసి వెళ్ళకూడదు, ఆయన ఎప్పుడు అక్కడే లోకల్ గా ఉండాలి, ప్రతిరోజు కూడా ఎస్పీ ఆఫీస్ లో సంతకం పెట్టాలని చెప్పేసి కూడా పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి హైకోర్టు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ప్రతిసారి మొన్న జరిగినటువంటి వాయిదాలో ఇరవై ఇరవై తారీఖు వరకు అతను పోలీసులు విచారణకి కోరుకుంటా ఉన్నారు. విచారణ నిమిత్తం అతను అరెస్ట్ చేసే నేపథ్యంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి హైకోర్టుని ఆశ్రయించి ఎప్పటికప్పుడు కూడా గడువు గడువు పెంచుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఇరవై తారీఖు వరకు కూడా పోలీసులు ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అదుపులోకి తీసుకోవద్దని చెప్పేసి కూడా హైకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలోనే ఈ రోజు ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి సంబంధించినటువంటి అరెస్టు వ్యవహారం కావచ్చు, ఆ కోర్టు వ్యవహారం ఈ రోజు జడ్జి ముందుకు రానుంది. అయితే ఈ రోజు పూర్తిగా కూడా మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అయితే పూర్తి అరెస్ట్ అరెస్ట్ చేస్తారు అని చెప్పి చెప్తా ఉన్నారు. ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నరసరావుపేటలోని అనిల్ కుమార్ యాదవ్ ఇంట్లో అతను బస చేస్తా ఉన్నారు. అప్పటి నుంచి కూడా పోలీసులు అక్కడ చుట్టుపక్కల అతను పహారా గాయటం, అదేవిధంగా ఆయన ప్రతిరోజు కూడా ఎస్పీ ఆఫీస్కి వెళ్ళి సిగ్నేచర్ చేయడం చేస్తా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలో ఈ రోజు ఈ రోజు కోర్టులో మరి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోర్టు ఎటువంటి తీర్పిస్తుంది అనేది కూడా అంత ఉత్కంఠగా ఎదురు చూసినటువంటి పరిస్థితి అవుతుంది. మరి ఈ రోజు పోలీసులు అరెస్ట్ చేస్తారని కూడా తెలుస్తా ఉన్నటువంటి పరిస్థితి అవుతుంది. ఏ విషయం అనేది కూడా మరి కొద్దిసేపట్లోనే తెలిసే అవకాశం కనబడతా ఉంది.
Right right Sambasivarao, thank you.